Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఇప్పటికే రైతు భరోసా నిధులను ఆయన విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రైతు భరోసా నిధులను విడుదల చేసినా కూడా ఏంటంటే ఇక్కడ మనకు చాలామంది రైతులకు ఇంకా ఈ యొక్క డబ్బులు అనేది జమ కావడం లేదు, జమ కాలేదు. నువ్వేమో రైతు భరోసా డబ్బులు పడుతున్నాయని చెప్తున్నావు, కానీ ఎక్కడా కూడా ఈ రైతు భరోసా డబ్బులు మాకు ఇంకా జమ కాలేదని చాలామంది రైతులు అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఈ రైతు భరోసా నిధులకు సంబంధించి మనకు తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక నిన్నటి రోజున మనకు ఎంతమంది రైతులకు యొక్క డబ్బులు అనేది విడుదలైంది, ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మనకి ఇక్కడ వెల్లడించడం జరిగిందనమాట. ఇక ఏ రైతులకు పడుతున్నాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడ్డాయి, ఎవరికి డబ్బులు పడ్డాయి, ఎంత డబ్బులు పడింది అనే విషయాన్ని మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను ఈ వీడియోలో. అలాగే రేపు ఎవరికి డబ్బులు పడతాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క రైతు భరోసా నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఒక రైతు భరోసా నిధులను విడుదల చేసినా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇంకా డబ్బులు అనేది విడుదల కాలేదన్నమాట. అంటే చాలామందికి ఇంకా డబ్బులు అనేది జమ కాలేదు. ఇక జమ కానటువంటి రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని ఇక ఇప్పటి వరకు ఎంతమందికి డబ్బులు వేసాం, ఇక ఎంతమందికి డబ్బులు వేయాల్సిందనే వివరాలతో కూడిన ఒక బులెటిన్ అయితే విడుదల చేసిందనమాట. ముఖ్యంగా చూసుకుంటే రైతు భరోసా పథకం కింద జనవరి 26 నుంచి కూడా డబ్బులు అయితే వేసింది తెలంగాణ ప్రభుత్వం. కానీ 26వ తారీఖున ఆదివారం కనుక మనకు డబ్బులు అయితే పడలేదన్నమాట. ఇక జనవరి 27 నుంచి కూడా ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపు 21,45,330 మందికి ఈ యొక్క 1126 కోట్ల రూపాయలు జమ చేసినట్లు, అంటే 1126 కోట్ల రూపాయలను జమ చేసినట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఇక నిన్న ఒక్కరోజు చూసుకుంటే మనకు ఎకరం లోపు సాగు చేస్తున్నటువంటి 17.03 లక్షల మందికి 6000 రూపాయల చొప్పున లబ్ధి చేకూర్చినట్లు తెలిపింది. గుర్తుపెట్టుకోండి, నిన్నటి నుంచే డబ్బులు యాక్చువల్గా 27 నుంచి డబ్బులు పడుతున్నాయి. 27 నుంచి నిన్నటి వరకు 1 ఎకరం భూమి కలిగిన వారికి 17 లక్షల మందికి నిన్న ఒక్కరోజే డబ్బులు వేసింది. పూర్తిగా చూసుకుంటే 1 ఎకరం ఉన్న వారికి 21,45,330 మందికి ఇప్పటి వరకు కూడా మనకు డబ్బులు విడుదల చేసినట్లు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక త్వరలోనే 2 ఎకరాల 3 ఎకరాల రైతులకు నిధులు జమ చేస్తామని కూడా ఇక్కడ పేర్కొంది. కాగా ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నా కూడా ఆన్గోయింగ్ స్కీమే కాబట్టి ఈ స్కీమ్ కింద మనకు డబ్బులు పడడానికి ఈసీ అభ్యంతరం అయితే చెప్పలేదు. తప్పకుండా మీకు డబ్బులు అయితే జమ అయిపోతాయని కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే వెల్లడించింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ విధంగా మీరు అప్డేట్ అనేది చేసుకుని మీరు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే తీసుకోవాలని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఈ విధంగా రైతు భరోసా నిధులు అయితే ప్రస్తుతానికి ఈ విధంగా విడుదలయ్యాయి. కేవలం 21,45,330 మందికి మాత్రమే డబ్బులు అయితే విడుదలైంది. ఇంకా మనకు విడుదల కావాల్సినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పటి వరకు చూసుకుంటే 1 ఎకరం లోపు భూమి కలిగిన వారికి మాత్రమే డబ్బులు పడ్డట్టు కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి కేవలం ఇంకా 1 ఎకరం వారికి పూర్తి స్థాయిలో డబ్బులు పడ్డాయి. ఇంకా 2 ఎకరాల వారికి, 3 ఎకరాల వారికి డబ్బులు పడాల్సి ఉంది. కాబట్టి రైతులు ఈ అంశాలన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక దాదాపు తెలంగాణ ప్రభుత్వం ఏం చెబుతుందంటే రోజుకు కొంతమందికి, అంటే నిన్న ఒక్కరోజే 17 లక్షల మందికి డబ్బులు అయితే వేసింది. ఇట్లా రోజుకు కొంతమందికి చొప్పున మాత్రమే డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకు రోజుకు కొంతమందికి మాత్రమే డబ్బులు వస్తాయి, ఎవరు కూడా మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. మీకు తప్పకుండా డబ్బులు విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు వస్తాయి. అర్హత లేనటువంటి వారికి అయితే డబ్బులు వచ్చే అవకాశం లేదు, కానీ అర్హత ఉన్నటువంటి వారికి మాత్రం తప్పకుండా డబ్బులు వస్తాయని కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని లేదు. అలాగే ఈ నెలలోనే మనకు ఈ యొక్క డబ్బులు కూడా విడుదలవుతున్నాయి కాబట్టి PM Kisan డబ్బులు ఇవన్నీ కూడా మీకు డబ్బులు అయితే జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు మీకు ఆమోదం అయితే తెలిపాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీకు డబ్బులు విడుదల చేసేందుకు మరి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు సిద్ధంగా ఉన్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటికప్పుడు మీరు డబ్బులు తీసుకోవచ్చు. కాబట్టి మీకు ఇబ్బంది అయితే లేదు. తప్పకుండా తెలంగాణ ప్రభుత్వం మీకు డబ్బులు విడుదల చేసేందుకు సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని మీరు డబ్బులు అయితే పొందండి. ఎవరైనా సరే ఇంకా అంటే అప్లై చేసుకుని వారు ఎవరైనా ఉంటే మీరు అప్లై చేసుకోవడానికి కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేస్తుంది. కాబట్టి రైతులు ఈ విషయాలన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి అయితే పొందండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా మనకి యొక్క డబ్బులు విడుదలకు సిద్ధమైంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ PM Kisan Samman Nidhi పథకం ద్వారా డబ్బులు అయితే వేయడానికి కూడా, అంటే 19వ విడత డబ్బులను వేయడానికి కూడా తెలంగాణ రైతులకు ఈ PM Kisan 19వ విడత నిధులను కూడా విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ విధంగా మీకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మీకు డబ్బులు అయితే వేయడానికి సిద్ధమైపోయాయి అన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు డబ్బులు అయితే పడతాయని కూడా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు జారీ చేశాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసినట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ డబ్బులు అయితే తీసుకోండి, మీకు డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా జాగ్రత్తగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందుతారని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల తరపున ఒకేసారి దాదాపు రాష్ట్ర ప్రభుత్వం ఎకరానికి 6,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం మనకు 2,000 రూపాయలు, మొత్తం 8,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు రెండు కూడా డబ్బులు అయితే వేస్తున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.